Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం భేతాళ కథల సిరీస్లో ప్రత్యుపకారం అనే కథ చెప్పుకుందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి మళ్ళీ చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, మరొకరి నిమిత్తమై నువ్వు పడే యాతన చూస్తుంటే నాకు చండసింహుడి వృత్తాంతం జ్ఞాపకానికి వస్తుంది. నీకు మార్గాయాసం తెలియకుండా ఉండడానికి అతని కథ చెబుతాను విను అంటూ ఈ కథ చెప్పడం మొదలు మొదలుపెట్టాడు. తూర్పు తీరాన గల తామ్రలిప్తి అనే నగరాన్ని ఒకప్పుడు చండసింహుడనే రాజు పరిపాలించాడు. ఆయన తన ఆశ్రితులను ఎంత బాగా చూసేవాడంటే అనేక మంది రాజకుమారులు ఆయన వద్ద కొలువు చేయడానికి దేశ దేశాల నుంచి వచ్చేవారు. ఈ విధంగా వచ్చిన వారిలో సత్వశీలుడు అనే దక్షిణ దేశపు రాజకుమారుడు ఒకడున్నాడు. ఇతను కాలం కలిసిరాక రాజ్యభ్రష్టుడై కట్టుబట్టలతో దీర్ఘకాలం ప్రయాణించి చిరిగిపోయిన దుస్తులతో రాజద్వారాన్ని చేరుకున్నాడు. రాజు అతన్ని సామాన్యుడిగా భావించి నౌకరీలో పెట్టుకున్నాడు. ఇది ఇది కూడా తన దురదృష్టమే అనుకుని సత్వశీలుడు రాజుగారి గుర్రాలను సంరక్షిస్తూ జీతం భత్యం అడగకుండా నిండు పదేళ్లు చాకరీ చేశాడు. ఇంతలో ఒకనాడు రాజు సిబ్బందితో సహా వేటకు బయలుదేరాడు. రాజుగారి గుర్రం ముందు పరిగెత్తే పని సత్వశీలుడిదైంది. వేట ఉత్సాహంలో రాజు తన పరివారాన్ని దాటి చాలా దూరం వెళ్ళాడు. అప్పటికీ రాజు గుర్రం ముందు పరిగెడుతూనే ఉన్నాడు. అరణ్యమంతా నిర్జనంగా ఉంది. తాను దారి తప్పి వచ్చినట్టు గ్రహించాడు రాజు. తన గుర్రం ముందు పరిగెత్తే సత్వశీలుని చూసి, ఏమోయ్, మనం వచ్చిన దారి నీకేమైనా తెలుసా అని అడిగాడు. తెలుసు మహారాజా, మిట్ట మధ్యాహ్నం అయింది. మీరు కాసేపు చెట్ల నీడన విశ్రమించండి, తర్వాత నేను వచ్చిన దారి చూపిస్తాను అన్నాడు సత్వశీలుడు. నేను ముందు స్నానం చేయాలి, దాహం వేస్తుంది, ఆకలిగా కూడా ఉంది, ఎలా అన్నాడు రాజు. కొంచెం ఓపిక పట్టండి, దగ్గరలో జలాశయం ఏదైనా ఉందేమో చూస్తాను అంటూ సత్వశీలుడు ఒక ఎత్తైన చెట్టెక్కి చుట్టూ కలియ చూసేసరికి అతనికి కొంత దూరంలో ఒక చిన్న నది కనబడింది. అతను చెట్టు దిగి వచ్చి రాజును నది వద్దకు తీసుకుపోయి స్నానం చేయించి తన ఉత్తరీయం కొంగు నుండి రెండు ఉసిరిక పళ్ళు తీసి, మహారాజా, వీటితో మీ ఆకలి తీర్చుకోండి అన్నాడు. రాజు ఆశ్చర్యపడి, ఈ పళ్ళు ఇక్కడికి ఎలా వచ్చాయి, వీటితో ఆకలి తీరుతుందా అని అడిగాడు. చిత్తం, తమ కొలువులో ఉన్న పదేళ్లుగా నేను వీటితోనే ఆకలి తీర్చుకుంటున్నాను. నేను వేరే ఆహారం ఎరగను, ఇవెప్పుడూ నా వద్ద ఉంటాయి అన్నాడు సత్వశీలుడు. సత్వశీలుడి కథంతా విన్న మీదట రాజు ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. తన కింద జీతం భత్యం లేకుండా పదేళ్ల నుంచి ఇటువంటి బుద్ధిమంతుడు పనిచేస్తుంటే అతని కష్టసుఖాలు తెలుసుకోలేకపోయినందుకు రాజుకు ఎంతో బాధ కూడా కలిగింది. వేట నుంచి రాగానే రాజు నిండు కొలువులో సత్వశీలుడి కథ మొత్తం చెప్పారు. అతనికి బోలెడంత ధనము, కొంత జాగీరు ఇచ్చారు. అతన్ని తన ఆంతరంగిక పరివారంలో ఒకడిగా నియమించాడు. ఇంత చేసినా కూడా రాజుకు సత్వశీలుడి రుణం పూర్తిగా తీర్చుకున్నాననే నమ్మకం కలగలేదు. కొంతకాలం గడిచింది. రాజు వివాహం చేసుకోవడానికి నిశ్చయించుకున్నాడు. సింహళ రాజకుమార్తెను చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుందని మంత్రులు సలహా ఇచ్చారు. పెళ్లి విషయాలు మాట్లాడి రావడానికి రాజు సత్వశీలుణ్ణి సింహళానికి ఓడలో ప్రయాణం కట్టి పంపించాడు. రాజపురి పురోహితులతో సహా సత్వశీలుడు సముద్ర మధ్యం చేరేసరికి ఒక వింత జరిగింది. ఓడ పోయే మార్గానికి అడ్డంగా సముద్రం అడుగు నుంచి ఒక బంగారు ధ్వజం ఆకాశం ఎత్తున లేచింది. అదే సమయాన సముద్రం మీద హోరు గాలితో సహా తుఫాను చెలరేగింది. గాలికి గాలికి ఓడ ధ్వజానికి వెళ్లి కొట్టుకొని మునిగిపోసాగింది. ఓడలో జనం హాహాకారాలు చేశారు. తన ప్రయాణానికి సముద్రుడు ఈ విధంగా విఘ్నం కలిగిస్తాడా అని సత్వశీలుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. అతను కత్తి దూసి సముద్రంలోకి దూకేశాడు. ఎంత లోతుకు వెళ్ళినా అతనికి సముద్రుడు కనిపించలేదు. కాని అట్టడుగున అందమైన తోటలు, ఒక పార్వతీ ఆలయము కనిపించాయి. సత్వశీలుడు ఆ ఆలయంలోకి ప్రవేశించి దేవికి నమస్కారం చేసి కూర్చున్నాడో లేదో, ఆ క్షణంలోనే అక్కడికి అద్భుత సౌందర్యవతి అయిన ఒక స్త్రీ వచ్చింది. ఆమె వెంట వెయ్యి మంది చెలికత్తెలున్నారు. ఆ వచ్చిన స్త్రీ సత్వశీలుడి కేసి చూడను కూడా చూడకుండా దేవిని ఆరాధించి తన చెలికెత్తెలతో సహా బయలుదేరింది. ఆమెను చూస్తూనే ప్రేమించిన సత్వశీలుడు వెర్రివాడిలా ఆమె వెనకనే బయలుదేరాడు. ఆ స్త్రీలంతా పోయి పోయి ఒక నగరం చేరారు. ఒక రాజభవనంలో వారంతా కొలువు తీరి కూర్చున్నారు. సత్వశీలుడు తాను ప్రేమించిన కన్యకు సమీపంలోనే కూర్చుని ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఆమెను చూడసాగాడు. అతన్ని కాసేపు భరించిన మీదట ఆ స్త్రీ తన చెలికత్తెలకు ఏదో సంజ్ఞ చేసింది. ఆ వెంటనే ఒక చెలికత్తె సత్యశీలుడి వద్దకు వచ్చి, స్వామి, మీరెవరో మాకు అతిథులుగా వచ్చారు. భోజనం వేళ కావచ్చింది. సమీపంలోనే కొలను ఉంది. అందులో స్నానం చేసి త్వరగా రండి అని మర్యాద చేసింది. సత్వశీలుడు పరమానందం చెందినవాడై కొలనుకు వెళ్లి అందులో స్నానం చేయడానికి దిగాడు. మరుక్షణం అతను తామ్రలిప్తి నగరంలోని తోటబావిలో తేలాడు. రాజభటులు అతన్ని గుర్తించి రాజు దగ్గరకు తీసుకెళ్లాడు. సత్యశీలుడి అనుభవాలన్నీ విన్నాక రాజుకు తన ఓడ మునిగిపోయిందని గాని, తన పెళ్లి యత్నాలు భగ్నమయ్యాయని కాని విచారం కలగలేదు. సత్వశీలుడి రుణం తీర్చుకునేందుకు అవకాశం దొరికిందని సంతోషం కలిగింది. ఆయన సత్వశీలుడితో, నువ్వు ఎంత మాత్రం విచారించవద్దు. నువ్వు ప్రేమించిన సుందరి నిన్ను పెళ్లాడేలా నేను చూస్తాను. మనం వెంటనే ప్రయాణమై ఆ సముద్రం దారినే వెళ్దాం అన్నాడు.
ఈసారి కూడా నావకు అడ్డంగా సముద్రంలో నుంచి బంగారు ధ్వజస్తంభం లేచింది. అది కనిపించగానే సత్వశీలుడు, అతని వెనకనే రాజు సముద్రంలోకి దూకారు. కొద్దిసేపట్లో వారు పార్వతీదేవి ఆలయం వద్ద తేలారు. వారు దేవికి నమస్కారం చేసి బయటికి వచ్చే అంతలో పూర్వంలాగే ఆ సుందరి తన సఖీజనంతో సహా ఆలయంలోకి వచ్చింది. ఆమె రాజుకేసి ఒకసారి చూసి లోపలికి వెళ్ళింది. రాజు ఆమె కోసం వేచి ఉండక సత్వశీలుణ్ణి తీసుకుని చుట్టుపక్కల ఉన్న ఉద్యానవనాల్లోకి వెళ్ళిపోయాడు. ఆ కన్య ఆలయంలో దేవీ పూజ ముగించి బయటకు వచ్చి రాజు కోసం చూసింది. అతను కనిపించకపోయేసరికి ఒక చిలికత్తెని పిలిపించింది. ఇంతకు పూర్వం మనకు కనిపించిన మహారాజు ఎక్కడున్నాడో వెతికి మన ఇంటికి ఆతిథ్యానికి పిలుచుకురా అని పంపించింది. ఆ చెలికత్తె ఉద్యానవనాలన్నీ తిరిగి రాజును చేరుకొని, మహాప్రభు, మా యాజమానురాలు ఆతిథ్యానికి రమ్మంది, దయచేయండి అని ప్రార్థించింది. ఈ పిలుపే సమస్తోపచారాలు, వేరే ఆతిథ్యం అవసరం లేదు అన్నాడు రాజు. రాజు అలా అన్నట్టు చెలికత్తె చెప్పగానే ఆ కన్య స్వయంగా బయలుదేరి వచ్చి ఆయన్ను ఆహ్వానించింది. నా మిత్రుడికి మీరిచ్చిన ఆతిథ్యం గురించి విన్నాను, నాకు అలాంటి ఆతిథ్యంతో పనిలేదు అన్నాడు రాజు. స్వామి, తమరు గొప్పవారు, తమ వంటి వారి దగ్గర అలా ఎందుకు చేస్తాను, మీరు తప్పక దయచేయండి అన్నదామె. రాజు సత్వశీలుడితో సహా ఆమె వెంట వెళ్ళాడు. ఆమె వారికి తగిన మర్యాదలన్నీ చేసి, స్వామి, నేను కాలనేమి అనే దైత్యరాజు కుమార్తెను. విశ్వకర్మ నా తండ్రి కొరకు ఈ మహానగరాన్ని ఇక్కడ నిర్మించాడు. ఈ నగరంలో ముసలితనము చావు ఉండవు. నా తండ్రి ఈ నగరం విడిచిపోవడం చేతనే విష్ణుమూర్తి చేత చంపబడ్డాడు. ఆయన పోయిన తర్వాత నేనే ఈ నగరానికి ఏలికగా ఉంటున్నాను. తమ వంటి పెద్దలు ఇక్కడ అడుగు పెట్టడం ఇదే మొదలు. మీరేది ఆజ్ఞాపిస్తే అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అయితే నా మిత్రుణ్ణి ఇప్పుడే వివాహమాడు అన్నాడు రాజు. ఆమె ఒప్పుకున్నది. వారిద్దరికీ పెళ్లి చేసేసి రాజు సత్వశీలుడితో, నేను నీ దగ్గర రెండు ఉసిరిక పళ్ళు తిన్నాను, అందులో ఒక పండు రుణం తీరలేదు అని చెప్పి సమీపంలో ఉన్న కొలనులో దూకి తన నగరానికి చేరాడు. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, సంహ చండసింహుడు సత్వశీలుడు ఇద్దరూ కూడా సాహసి సాహసించి సముద్రంలో దూకారు కదా, ఇద్దరిలో ఎవరి సాహసం గొప్పది అని అడిగాడు. సత్వశీలుడి సాహసమే గొప్పది. సముద్రంలో దూకితే ఏమవుతుందో తెలియకుండానే అతను దూకాడు. ఏమయ్యేది తెలిసి దూకినవాడు రాజు అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. విక్రమార్కుడు ఇచ్చిన సమాధానం మీకు నచ్చిందా? ఒకవేళ మీకు నచ్చకపోతే ఏ సమాధానం అయితే కరెక్ట్ అయి ఉంటుందనుకుంటున్నారో మీరు దాన్ని కామెంట్ చేయండి. అలాగే ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.